హైదరాబాద్ లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపింది. డ్రగ్స్ టెస్ట్ లో నలుగురికి పాజిటివ్ వచ్చింది. 33 మందికి డ్రగ్స్ టెస్ట్ నిర్వహించారు.
పండుగ పూట కూడా పబ్బుల్లో డ్రగ్స్ గబ్బు కొడుతోంది. హైదరాబాద్లోని 5 పబ్బుల్లో మత్తుబాబులు పట్టుబడ్డారు. TG NAB, excise enforcement teams ఆధ్వర్యంలో 5 పబ్బుల్లో తనిఖీలు చేపట్టి 33 మందికి డ్రగ్స్ టెస్ట్ చేశారు. నలుగురికి పాజిటివ్ రావడంతో వారిని అదుపులోకి తీసుకున్నారు. నగరంలో డ్రగ్స్ వాడకంపై ఉక్కుపాదం మోపుతున్నా మత్తు బ్యాచ్ల తోలుమందం ఎవ్వారం తగ్గడం లేదు. మత్తు మరకలు పడుతున్నా సరే పబ్ యాజమాన్యాల వైఖరి మారడం లేదు. తాజాగా excise enforcement director Kamal Haasan Reddy ఆదేశాలతో 5 పబ్బుల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఇక శేర్లింగంపల్లి నాలెడ్జ్ సిటీలోని కోరం క్లబ్లో 7గురిలో ఇద్దరికి పాజిటివ్ వచ్చింది. జూబ్లీహిల్స్ లోని బేబీలోన్లో 12 మందిలో ఇద్దరు డ్రగ్స్ వాడినట్లు టెస్టులో దొరికారు. డ్రగ్స్ టెస్టులో పాజిటివ్ వచ్చిన వాళ్లలో వరంగల్కు చెందిన చిన్న నగేష్, శ్రీకాకుళానికి చెందిన నార్త్ రవికుమార్, మూసాపేట వాసి కేశవరావు, చార్మినార్కు చెందిన అబ్దుల్ రహీంలున్నారు. Excise joint commissioner Qureshi, Hyderabad Rangareddy ఏసీపీలు కిషన్, అనిల్ కుమార్ రెడ్డి సహా టీజీనాప్, ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, సిబ్బంది తనిఖీల్లో పాల్గొన్నారు. డ్రగ్స్ సప్లై చేస్తూ పట్టుబడిన పాత నేరస్తులపై నిఘా పెంచింది.